హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మా ఊరి స్పెషల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామా. మేము ఎగ్ కిచిడి అని అంటాము. ఇక్కడ ఒక కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 5 గుడ్లు పలగొట్టి వేసుకొని కొంచెమంతా సాల్ట్ వేసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, బీన్స్ ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. దీంట్లో హాఫ్ స్పూను పసుపు, హాఫ్ స్పూను ధనియాల powder, half spoon salt, half spoon కారం ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో, అదంతా వేసేసి ఒకసారిగా బాగా కలుపుకుందాము. దీంట్లో ఇప్పుడు టేస్టింగ్ సాల్ట్ కొంచెం అంతా వేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత రైస్ ఉంటుంది కదా, పొడి పొడిగా చేసుకొని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలంతా దీనికి పట్టిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఎంతో ఈజీగా ఉండే మా ఊరి స్పెషల్ ఎగ్ ఫ్రైడ్ రైస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.